మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు karthik ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. ఫార్ములా ఈ రేస్ పైన ktr గురించి అసలు ఏంటి, ఎట్లా ముందుకు వెళ్ళబోతా ఉంది, నిజంగానే హైకోర్టు నుంచి అయితే ఒక చేదు వార్త అయితే ktr కింద రావడం చూసాము. సో దానివల్ల కూడా ఏమన్నా మలుపు తిప్పే అవకాశం ఉంటుందనే అంశాలు కూడా చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు ఫార్ములా ఈ రేస్ ktr arrest అంటూ కూడా కొంత గ్లోబల్ ప్రచారం జరుగుతుంది, దీనిపైన మీ స్పందన ఏంటి?
నిన్న రాత్రి ktr గారు ఒక సూచన ఇవ్వడం జరిగింది. ఏమంటే మాకు 6 స్కీమ్ల గురించే మాట్లాడండి, నేను అరెస్ట్ అవుతున్నా దాని గురించి తీసేసేయండి. 6 స్కీములు రైతులకు ఏదైతే రుణమాఫీ ఇస్తా అన్నాడో అది కూడా ఇయ్యనన్నాడు కాబట్టి దాని గురించి కొట్లాడండి. నేను అరెస్ట్ అయినా నాకేమి ఇబ్బంది లేదు, నేను ఉండి వస్తా, మాకు ఉద్యమం కొత్త కాదు, జైలు కొత్త కాదు అని అన్నాడు మా అన్న రామన్న.
అంటే ఎట్లా చూస్తారు?
ఇది చాలా దారుణమైన ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, ఇప్పుడు మన ktr గారిని అరెస్ట్ చేస్తా అంటున్నారు. ఎందుకు చేయాలి? మంచి గురించే కదా ఈ రేస్ పెట్టింది, మన హైదరాబాద్ డెవలప్మెంట్ గురించే కదా ఈ రేస్ పెట్టింది. ఆయన లెక్క మేమైతే సూట్ కేసులు పెట్టలైతే మేము ఢిల్లీకి పంపిస్తలేం, మూటలు మేము పంపిస్తలేం కదా.
అంటే ktr తప్పు చేశాడు, కోర్టులు శిక్ష వేస్తాయి, జైలుకు పోతాడు అన్న వాదన ప్రభుత్వం నుంచి వినిపిస్తుంది.
వాళ్ళకేం తెలుసు? వీళ్ళేనా అడ్వకేటర్లు, వీళ్ళేనా న్యాయం, వీళ్ళే చెప్తారా? మాకు భారత రాజ్యాంగం ఉంది, దాన్ని మేము పాటిస్తాం. భారత రాజ్యాంగంలో ఏమేమైతే ఉంటాయో దాన్ని మేము చేసుకుంటాం. ఒక అడ్వకేటర్ని రావద్దంటారు, ఓన్లీ ktr ఒకరిని రావాలంటే మేము న్యాయం చేసినామా అన్యాయం చేసినామో అడ్వకేటర్లకు తెలుసు, తెలంగాణ ప్రజలకు తెలుసు. ఈ రేస్లో ఎంతమంది హ్యాపీనెస్ అయింది, మంచి మంచి సినిమా యాక్టర్లు వచ్చారు, ఈ రేస్లో పార్టిసిపేట్ చేసిర్రు, చూసిర్రు కూడా. వాళ్ళకి వాళ్ళు ఏమంటలేరు, వాళ్ళు కూడా మంచిదే అంటారు. వీడియోస్లో కూడా చాలా వీడియోస్లు మేము చూసినాం. అల్లు అర్జున్ మంచిగా ఉంది అన్నాడు, నాగార్జున మంచిగా ఉంది అన్నాడు, చిరంజీవి మంచిగా ఉంది, ఇంకెవరు చెప్పాలి? నీ లెక్క అయితే మేము మూటలు పంపించలేం కదా. నువ్వు చిట్టీల ముఖ్యమంత్రివి, నీకు ఎన్నుకున్నారు కాదు, ఎన్నుకుంటే ముఖ్యమంత్రి అవుతావు. నీ లెక్క పాంప్లెట్లు వేసుకొని నీ అది దాంట్లో ఒక పేరు తీసి ముఖ్యమంత్రి అయినావు. అది
అంటే నిజంగా 6 గ్యారెంటీ గురించి మాట్లాడాలని మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటున్నారు. సో నిజంగానే 6 గ్యారెంటీలు అమలైనట్టేనా? అసలు ఏంది, ఏం జరుగుతుంది?
6 గ్యారంటీలో ఒకటే అమలైంది, ఫ్రీ బస్ అని. దాంట్లో కూడా ఆడోళ్ళు కొట్టుకోవడం జరుగుతుంది. మొన్న కొమరెల్లి కళ్యాణం రోజు ఆడోళ్ళు కొట్టుకున్న వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఎందుకు అట్లా చేయడం రేవంత్ రెడ్డి? గుర్తుపెట్టుకో, ఖబర్దార్, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ రావడం జరుగుతుంది. ఫస్ట్ ముద్దాయిగా నిన్ను A1గా నారా చంద్రబాబు నాయుడు A2గా నిన్ను వేయడం కంపల్సరీ ఫిక్స్.
అంటే ఎందుకు, దేనికోసం వాళ్ళు ఎంత తప్పు చేశారు?
అప్పుడు నోటుకు నోటు కేసులో ఈయననే కదా A1 Nara Chandrababu AP ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇప్పుడు ఈయన ఈడ తెలంగాణలో ముఖ్యమంత్రి ఎవరు? చిట్టినాయుడు ముఖ్యమంత్రి.
వాస్తవం మాట్లాడాలి, ఇప్పుడు నిజం మాట్లాడాలి. ఈయన మూటలు అందించుకున్నప్పుడు లైవ్లో దొరికినావు కదా, లైవ్లోనే దొరికినావు. మేము న్యాయం చేసినాం కాబట్టి హైదరాబాద్ డెవలప్మెంట్ గురించి మేము ఈ రేస్ అంటే ఏంది? ఇప్పుడు కార్లు ప్రోగ్రామ్స్ ఉంటాయి, అవి వచ్చిర్రు, దానికి కూడా అగ్రిమెంట్స్ అందరికి ఇచ్చిరంట. congress వాళ్ళకి ఇచ్చారు, బీజేపీ వాళ్ళకి ఇచ్చారు, బీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చారు, అన్ని పార్టీలకి ఇచ్చారు. ఎవరికైనా ఇయ్యలేరా? నిన్న చూడండి, congress బీజేపీ వాళ్ళు కొట్టుకుర్రు. ఎందుకు? వాళ్ళే ఒకటే కదా, కొట్టుకొని కొట్టుకొని వాళ్ళే మంచిగా కలుసుకుంటారు. అది.